మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చొరవతో ఆ ఎనిమిది మంది జర్నలిస్టులకు ఎదురుదెబ్బ. నల్గొండలోని జీవో నెంబర్ యాభై తొమ్మిది ముసుగులో ప్రభుత్వ భూమిని కాజేసిన ఎనిమిది మంది జర్నలిస్టులు తప్పుడు పత్రాలు సమర్పించి కోట్ల విలువైన ల్యాండ్ని రిజిస్ట్రేషన్ చేసుకున్న అక్రమార్కులు. జర్నలిస్టు సంఘాలు, జర్నలిస్టు హౌసింగ్ సొసైటీ నాయకుల ఆందోళనతో దిగొచ్చారు అధికారులు. ఆ భూముల రిజిస్ట్రేషన్ను రద్దును కోరుతూ సంబంధిత ఉన్నతాధికారులకు, జిల్లా కలెక్టర్కు లేఖ రాశారు. మంత్రి కోమటిరెడ్డితో పాటు అధికార పార్టీ ఎమ్మెల్యే రంగంలోకి దిగడంతో ఎట్టకేలకు వాటిని రద్దు చేస్తూ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. సదరు నిందితులతో పాటు వారికి సహకరించిన అధికారులపై చర్యలకు ఆయా సంఘాలు డిమాండ్ చేస్తున్నారు.
సస్పెండ్ చేశారు, రిమూవల్ చేశారు. అట్లాంటి ఈ నకిలీ బిల్లులు దానికి సంబంధించి వీళ్ళు పెట్టిన దాంట్లో కూడా అదే నకిలీ బిల్లులు.
ఒక్కసారి ఒక్కసారి అన్న
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
శంకర్ ఇలా కొట్టు.
జర్నలిస్టుల ప్లాట్లను వెంటనే ఫిఫ్టీ నైన్ జీవోతో అక్రమంగా తీసుకున్న జర్నలిస్ట్ ప్లాట్లను వెంటనే ఫిఫ్టీ నైన్ జీవోను ఎమ్మటే ఫిఫ్టీ నైన్ జీవో అనర్హులైనటువంటి జర్నలిస్టులపై కేసును వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
విధంగా నకిలీ బిల్లులు పెట్టి ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సార్ గవర్నమెంట్ పరిధిలో కూడా. దాని మీద మేము గతంలో ఆందోళన చేసాం. సీసీఎల్ఏ దగ్గర కూడా ఇది చేసాం. అది ఇరిగేషన్కి సంబంధించిన క్వార్టర్స్, ఇరిగేషన్ శాఖకు కూడా సంబంధం లేదు.
ఎక్కడ ల్యాండ్ ఎక్కడ ఉంది ఇది?
ఇక్కడ సార్ పానగల్ పక్కన మన మున్సిపాలిటీ పరిధిలో
అంటే ఇప్పుడు ఇది ఎవరెవరు రిజిస్ట్రేషన్ చేసినారు?
ఒక ఎనిమిది మందికి రిజిస్ట్రేషన్ చేసింది సార్. నేమ్స్ ఇచ్చాము దాంట్లో.
ఏ అంటే వాళ్ళు ఫాల్స్ డాక్యుమెంట్స్ చేసిరా?
జర్నలిస్ట్ డాక్యుమెంట్లు పెట్టి సార్ ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి అక్కడ ఉంటున్నట్టు ఇంటి నెంబర్లు, ఫేక్ ఇంటి నెంబర్లు పెట్టి చేసుకున్నారు
అంటే వాళ్ళు జర్నలిస్ట్ అని చూపించుకున్నారా?
జర్నలిస్టులు. ఆల్రెడీ జర్నలిస్టులే సార్, కానీ అక్కడ ట్వంటీ ఇయర్స్ నుంచి అక్కడ ఉంటున్నట్టు అని చెప్పి ఒక ఫేక్ డాక్యుమెంట్, ఫేక్ ఇంటి నెంబర్లు క్రియేట్ చేశారు. మున్సిపాలిటీలో నకిలీ బిల్లులు కూడా క్రియేట్ చేశారు సార్. అయితే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మేము అక్కడ ఇరిగేషన్ శాఖ అక్కడ బోర్డులు పెట్టింది సార్, అవి కూడా రద్దు చేస్తున్నామని చెప్పి కలెక్టర్ గారు కూడా చెప్పారు. సీసీఎల్ఏ దాకా కూడా మేము వెళ్ళాం. అయితే రద్దు చేస్తున్నామని చెప్పారు. కలెక్టర్ గారు కూడా ఇప్పుడు రద్దు చేశామని కూడా అంటున్నారు. అయితే మేమేమంటున్నాం సార్, మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఇప్పుడు ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి చేశారు. అదేవిధంగా మున్సిపాలిటీలో గతంలో పెద్ద స్కామ్ జరిగింది సార్ స్టేట్లోనే. దాదాపు ఒకేసారి యాభై మందిని రిసీవ్ చేసేసారు, సర్వీస్ నుంచి రిమూవ్ చేసేసారు.
అప్పుడు ఎఫ్ఐఆర్ అయిందా?
అవును, ఎఫ్ఐఆర్ అనేది పెద్ద ఇష్యూ అయింది సార్ స్టేట్ వ్యాప్తంగా. అది కేవలం నకిలీ బిల్లులకు సంబంధించి. ఆ నకిలీ బిల్లులు ఈ రోజు వీళ్ళు వాడారు. సో ఇట్లాంటి ఒక పెద్ద ఇష్యూ అంటే దానికి ఇంకా అట్లాంటి బిల్లులు ఇంకా మున్సిపాలిటీలో చెలరేట్ అవుతున్నాయి అనేది మా ఉద్దేశం. సో దీని మీద మీరు కొంచెం కాన్సన్ట్రేట్ చేసి ఒక క్రిమినల్ కేసు నమోదు చేసి దీని మీద సమగ్రంగా ఎంక్వైరీ చేయాలని చెప్పి మా రిక్వెస్ట్. ఎందుకంటే గవర్నమెంట్ భూమిని ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి చేసి ఇంత చేసినప్పుడు కేవలం
అంటే ఇప్పుడు మీరు ఏమంటారంటే మున్సిపాలిటీలో ఫేక్ బిల్స్ వస్తున్నాయి అంటే అప్పుడు వాడి ఇప్పుడు చేసిరా?
ఫేక్ బిల్ అది దానికి అనుమానం అని మేము మా అనుమానం. అప్పటి బిల్లులు ఇంకా వాడుతున్నారు అనేది అంటే వీళ్ళు పెట్టిన బిల్లులు
అక్కడ ఇల్లు లేదు, ఏం లేదు. ఖాళీ ప్లాట్కు ఇల్లు ఉన్నట్టు చేయించుకొని అన్ని తీసుకొని పెట్టినారు. వాటర్
ఇప్పుడు వాళ్ళ పొజిషన్లో ఉన్నారా?
లేదు అక్కడ ప్రభుత్వం, మీరు కూడా ఇప్పుడు ఇప్పుడు వెళ్ళినా మీకు తెలుస్తుంది సార్, ప్రభుత్వ క్వార్టర్స్ అది
లేరు, ఎవరు లేరు.
అంటే అది- అది రిజిస్ట్రేషన్ అయిందని అది ఇరిగేషన్ శాఖ కూడా తెలుసు. మేము బయట పెట్టిన దాకా వాళ్ళకి వాళ్ళు బోర్డు పెట్టారు.
తెలుసు. మేము బయట పెట్టిన దాకా వాళ్ళకి తెలియక వాళ్ళు తర్వాత ఎమ్మటే చేసి అక్కడ బోర్డు పెట్టి
మరి రిజిస్ట్రేషన్ ఆగిపోయిందా?
ఆగిపోయింది.
క్యాన్సిల్ చేసి ఇప్పుడు అయింది, రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత క్యాన్సిల్ చేశారు.
క్యాన్సిల్ అయింది.
క్యాన్సిల్ అయింది.
ఇప్పుడు క్రిమినల్ కేసు కొరకు మీ దగ్గర సేమ్ ఇదే ఇష్యూలో ఖమ్మంలో, హైదరాబాద్లో కేసులు అయినాయి సార్, క్రిమినల్ కేసులు అయినాయి, వాళ్ళు రిమాండ్ కూడా పంపించారు.
ఖమ్మంలో కేసు.
కానీ ఇక్కడ మాత్రం ఒక్కడి దగ్గరనే ఆగినాయి, కేవలం ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించడం
ఖమ్మంలో కేసు అయింది.
నాకు ఒక టూ డేస్ ఇవ్వండి, I will enquire.
వల్ల. Okay sir,
అంటే డెఫినెట్గా will enquire.
okay sir, thank you sir.
okay మనకు ఏంటంటే మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, జర్నలిస్టులు అయినంత మాత్రాన చట్టానికి లోబడి ఉండాలి అనేది.
Thank you sir.
చట్టానికి అతిక్రమించి ఇష్టం వచ్చినట్టు గవర్నమెంట్ ప్రాపర్టీని అక్వైర్ చేసినాక కూడా ఎందుకు వదిలేస్తున్నారు అనేది మా రిక్వెస్ట్ సార్. అంటే ఇంకో ఇంకోటి చూసి ఇంకో జర్నలిస్ట్ చేయొచ్చు కదా, మీరే చేయొచ్చు. అట్లా చేయకుండా ఉండాలని కొంచెం మీరే దాన్ని చేయాలని.
చేద్దాం, తప్పకుండా చేద్దాం. నో ప్రాబ్లం, నేను ఒకసారి ఎంక్వైరీ చేపించి మీకు చేస్తాను. ఓకేనా?
Thank you.
Thank you sir. Thank you.
Thank you.
Thank you.
కొంచెం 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 వెనక కొంచెం వెనక బండి.
వెడల్పు దూరంగా దూరంగా తీస్తే అందరు కవర్ అవుతారు.
ఇట్లా పోవచ్చా?
నేను నిలబడి ఫోటో
నిలబడు నిలబడు
నిలబడు.
అన్న వస్తుందానే?
జర్ర కొంచెం క్రాస్
ఏయ్, గలీజ్ మాటలు మాట్లాడు.
అన్న వస్తుందానే?